హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome to Jayashree ruchulu. ఇవాళ నేను చూపించబోయే కూర ఏంటంటే guddu pulusu. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను సింపుల్గా. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు, ఉడకపెట్టిన గుడ్లను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ గుడ్లన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక గుడ్లన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే గిన్నెలో ఆనియన్ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు అలాగే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మరి కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. guddu pulusu కదా, చింతపులుసు కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి కారం కొంచెం నేను ఎక్కువనే వేసుకున్నాను. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని దీన్ని బాగా మసలనివ్వాలి. పులుసుని ఒక 2 మినిట్స్ దాకా ఇది మసలనివ్వాలి. ఇలా మసిలిన తర్వాత చింతపులుసు యాడ్ చేసుకోవాలి ఇందులోనే. ఇలా చింతపులుసు యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. గ్రేవీ అనేది మనకి కొంచెం చిక్కగా అవ్వాలి. ఈ గుడ్లని ఉడకబెట్టిన గుడ్లో మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఈ గుడ్లన్నీ ఇందులో వేసుకొని కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఈ 3 మసాలాలు నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగే కొద్దిసేపు దీన్ని బాగా మరగనివ్వాలి. ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది కదా కూర, ఇంకొద్దిసేపు దీన్ని మరిగించుకుంటే మన కర్రీ రెడీ అయిపోతున్నట్టే. చూసారు కదా, మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఇందులో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏం యాడ్ చేయలేదు. ఇలా ఇంట్లోనే ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా చేశాను. మీకు గనక నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.